ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే యేసు క్రీస్తు ప్రభు పరలోకమునకు ఆరోహణమైన తరువాత మనలను అనాథలుగా విడిచిపెట్టకుండా ఆదరణకర్తయగు పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు అనుగ్రహించాడు. సత్య స్వరూపియగు ఆత్మ ఎల్లప్పుడూ మనలను సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలను ప్రేమించి ఆదరించి ఆలోచననిచ్చి నడిపిస్తాడు. పరిశుద్ధాత్మను దుఃఖపరిస్తే నిన్ను వదిలిపోతాడు. అందుకే పరిశుద్ధాత్మను దుఃఖపరిచే ఏ పని కూడా మనము చేయకూడదు. ప్రియులారా, పరిశుద్ధాత్మకు గుర్తుగా పావురము ఉంది. పావురములో ఏ చేదు ఉండదు. విశ్వాసులు పాపము చేయకుండా ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో నివసిస్తాడు. ప్రియులారా, ఒక భక్తుడు తన పుస్తకములో పరిశుద్ధాత్మకు రెండు రెక్కలున్నాయి. నీవు ఆహ్వానించినప్పుడు ఆ రెండు రెక్కలు కొట్టుకుంటూ నీ యొద్దకు వచ్చి వాలుతాడు. దుఃఖపరిస్తే నీ యొద్ద నుండి ఎగిరి వెళ్ళిపోతాడు. కాబట్టి నీ క్రియల ద్వారా, తలంపుల ద్వారా పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదని ఆయన వ్రాశాడు. దేవుడు మనలను ఎంతో ప్రేమిస్తున్నాడు గనుక మనలో చెడుతనమును చూసి ఆయన దుఃఖపడతాడు. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు దేవుడు చేసిన మేలులన్నీ మర్చిపోతూ దేవునికి విరోధముగా తిరుగుబాటు చేసి దేవుని దుఃఖపరిచినందున దేవుడే వారికి విరోధి అయినట్లుగా మనము గమనించగలము. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను. ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను. పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసికొనుచు వచ్చెను. అయినను వారు తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింపజేయగా ఆయన వారికి విరోధి ఆయెను. తానే వారితో యుద్ధము చేసెను. అరణ్యమున వారు ఆయన మీద ఎన్నో మారులు తిరుగుబడిరి. ఎడారియందు ఆయనను ఎన్నో మారులు దుఃఖపెట్టిరి. మాటి మాటికి వారు దేవుని శోధించిరి. మాటి మాటికి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపము కలిగించిరి. ఆయన బాహు బలమైనను విరోధుల చేతిలో నుండి ఆయన తమ్మును విమోచించిన దినమునైనను వారు స్మరణకు తెచ్చుకొనలేదు. ఐగుప్తులో తన సూచక క్రియలను, సోయాను క్షేత్రమందు తన అద్భుతములను ఆయన చూపిన దినమును వారు జ్ఞాప్తి తెచ్చుకొనలేదు. నా వచనముల ప్రకారము ప్రియులారా, దేవుడు చేసిన ఉపకారములను మర్చిపోకుండా జ్ఞాపకము చేసుకొని దేవుని స్తుతించాలి. అలా చేయకుంటే పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖిస్తాడు. ప్రియులారా ప్రియులారా విశ్వాసి అన్యజనుల వ్యర్థపు ప్రవర్తనను అనుసరిస్తే పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడతాడు. అన్యజనులకు వెలుగుగా నియమింపబడిన నీవు నేను వారితో సహవాసము చేస్తూ వారి పద్ధతులు ఆచారములను అనుసరిస్తే పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడతాడు. అంధకారములో చీకటిలో మార్గము తెలియకుండా అజ్ఞాన దశలో దేవుని నుండి వేరైన అన్యజనులను విశ్వాసిగా సత్య మార్గములో నడిపించాలి గాని వారిని అనుసరించకూడదు. నీలోనున్న వెలుగు విశ్వాసము వారికి అంటుకోవాలి. నీవు వారిని రక్షణ మార్గంలో నడిపించాలి. ఆ శక్తి నీకు లేకుండా వారితో సహవాసము చేసి వారి పద్ధతులు ఆచరిస్తూ విగ్రహ ఆరాధన జరిగిస్తే పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడతాడు. జీవము గల దేవుణ్ణి విడిచి మంత్ర తంత్రములను ఆశ్రయించావంటే పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడతాడు. అపవిత్రమైన దానిని జరిగిస్తూ మిమ్మును మీరు కామకత్వమునకు అప్పగించుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడతారు. కాబట్టి మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును విడిచిపెట్టి యేసు క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడాలి. నీతియు యథార్థమైన భక్తియు కలిగిన వారై నవీన స్వభావమును ధరించుకోవాలి. ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టిగా మార్చబడతాడు. మనం ఏదైనా వస్తువు కొనే ముందు ఐఎస్ఐ ముద్ర ఉందా లేదా అని చూస్తాము. అలాగుననే విశ్వాసులు పరిశుద్ధాత్మయందు ముద్రించబడాలి. ప్రియులారా, విమోచన దినము వరకు మన స్వాస్థ్యమునకు పరిశుద్ధాత్ముడు సంచకరువుగా ఉండి మనలను సురక్షితముగా కాపాడుతున్నాడు. కాబట్టి అన్యజనుల వ్యర్థ ప్రవర్తనను అనుసరించి పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు. పరిశుద్ధాత్మను ఆర్పవద్దని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా పరిశుద్ధాత్ముడు అగ్నితో పోల్చబడ్డాడు.
పరిశుద్ధాత్మ అగ్నిని ఆర్పకూడదు. మనము దేవునికి విరోధమైన పనులు చేస్తూ పాపము చేసినప్పుడు నీలో పరిశుద్ధాత్మ అగ్ని ఆరిపోతుంది. పరిశుద్ధాత్ముడు మనలో ప్రజ్వలించాలి గాని ఆరిపోకూడదు. అవిధేయులమై దేవుని మాట వినకపోతే పరిశుద్ధాత్ముడు నీలో నుండి వెళ్ళిపోతాడు. విధేయులైన వారే పరిశుద్ధాత్మ శక్తిని పొందుతారు. కాబట్టి దేవుని మాటకు విధేయులము కావాలి. మన తలంపులు, క్రియలు పరిశుద్ధముగా దేవుని చిత్తానుసారముగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు మనలో ప్రజ్వలిస్తాడు. అందుకే అపోస్తలుడైన పౌలు ఆత్మను ఆర్పకుడే అంటూ పరిశుద్ధ లేఖన భాగములో హెచ్చరించినట్లుగా మనము గమనించగలము. పరిశుద్ధాత్మను కోల్పోతే అంతకన్నా దౌర్భాగ్యపు స్థితి మనకుండదు. అందుకే దావీదు భక్తుడు నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుమని దేవుణ్ణి ప్రార్థించినట్లుగా మనము గమనించగలము. యేసు ప్రభువే పాపులతో సుంకరులతో సాంగత్యము చేశాడు. నేను చేస్తే ఏమవుతుందని అనుకోకు. పాపులతో సహవాసము చేశాడు. ఎందుకంటే వారిని రక్షించి పరిశుద్ధ మార్గములోనికి తీసుకొని రావడానికే పాపులను ప్రేమించాడు, రక్షించాడు. కానీ ఆయనలో ఏ పాపము లేదు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు పాపులను రక్షణ మార్గములోనికి నడిపించాలి గాని వారి పాపములలో నీవు పాలివాడవు కాకూడదు. పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు. విశ్వాసి అబద్ధమాడితే పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు. సాతానుడు అబద్ధికుడు, అబద్ధములకు జనకుడు. అబద్ధమాడుట సాతాను స్వభావము. సత్యవంతుడైన దేవుని పిల్లలముగా సత్యమే పలకాలి. సత్య స్వరూపి అయిన ఆత్మ నిన్ను సర్వసత్యములోనికి నడిపిస్తాడు. నీ పొరుగువానితో నీవు సత్యము మాట్లాడినప్పుడు పరిశుద్ధాత్ముడు నీ అందు ఆనందిస్తాడు. ప్రియులారా, విశ్వాసి కోపపడకూడదు. నీ ఒకవేళ ఏదైనా కార్యము జరగడానికి కోపగించినా ఆ కోపము నీలో నిలిచి ఉండకూడదు. యేసు ప్రభువు కూడా మందిరములో క్రయ విక్రములు జరుగుట చూసి కోపగించాడు. గాని వెంటనే కనికరపడి దేవాలయములోనున్న కుంటివారిని గ్రుడ్డివారిని ముట్టి బాగుచేశాడు. దేవుని కోపము నిమిషమాత్రము, దయ మాత్రము ఆయుష్కాలమంతా ఉంటుంది. నీవు కూడా ఇలాగే ఉండాలి. నీలో కోపము ద్వేషముంటే పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడతాడు. పరిశుద్ధ హృదయములోనే పరిశుద్ధాత్ముడు ఉంటాడు. పాపముతో నిండిన అపవిత్రమైన హృదయాలలో ఆయన నివసించడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు పావురము వలె సున్నితమైన మనస్తత్వము కలిగి ఉండాలి. పరిశుద్ధమైన ప్రవర్తనను కలిగి ఉండాలి. విశ్వాసి కష్టపడి పనిచేయాలి. దేవుడు నీ చేతుల కష్టార్జితమును ఆశీర్వదిస్తాడు. దొంగతనము చేయడము, పరుల సొమ్ము నాశించడము చేస్తే పరిశుద్ధాత్ముడు దుఃఖిస్తాడు. మీ నోటి మాటలు మృదువుగా కృపా సహితముగా ఉండి వినువారికి క్షేమాభివృద్ధి కలుగజేయాలి. నీ మాటల ద్వారా ఇతరులు ఆదరింపబడాలి, ధైర్యము పొందాలి. విశ్వాసి నోట బూతులు, చెడ్డ మాటలు మానుకోవాలి. నీ నోరు నాలుక అపవిత్రమైతే పరిశుద్ధాత్ముడు నీలో నివసింపడు. ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసులు పోకిరి మాటలతో సరసోక్తులతో సమయమును వ్యర్థము చేయకూడదు. కొందరు జోక్స్ అని చెప్పి పెద్దగా నవ్వుతుంటారు. సంతోషించుటలో తప్పులేదు గాని వ్యర్థమైన వాటి యందు ఆనందించక దేవుని యందు మాత్రమే ఆనందించాలి. ఎల్లప్పుడూ కృతజ్ఞత వచనమే మీ నోటి నుండి రావాలి. కానీ బూతులు, పోకిరి మాటలు, సరసోక్తులు మాట్లాడితే పరిశుద్ధాత్ముడు దుఃఖపడి మిమ్మల్ని విడిచి పోతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, సకలమైన దుష్టత్వమును నువ్వు ఏదైనా ఆరోగ్యమునకు లోనై వైద్యుల దగ్గరికి వెళితే నీకు ఏదైనా మానసికమైన ఒత్తిడి లేదా ఎవరితోనైనా శత్రుత్వము ఉందా అని ప్రశ్నిస్తారు. దేహము దేవుని ఆలయము, జీవము గల దేవుడు మన మధ్యలో సంచరిస్తున్నాడు. మనము పరిశుద్ధాత్ముడు నివసించే ఆలయమై ఉన్నాము. మంటి ఘటమైన మన దేహములో పరిశుద్ధాత్మ అనే మహిమైశ్వర్యమును నింపాడు. అందుకే దావీదు భక్తుడు పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుమని పరిశుద్ధ లేఖన భాగములో వేడుకొన్నట్లుగా మనము గమనించగలము. రాజ్యము, కిరీటము, సింహాసనము పోయినను పరిశుద్ధాత్మను తీసివేయకుమని దావీదు అన్నట్లుగా మనము గమనించగలము. పరిశుద్ధాత్ముడు నిన్ను విడిచిపోతే అంతకు మించిన నష్టము నీకు లేదు. అందుకే పరిశుద్ధాత్మను దుఃఖపరిచేటటువంటివన్నిటినీ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీలో నుండి నీవు తొలగించుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఒకరినొకరము వెంట వెంటనే క్షమించుకోవాలి. మనము చేసిన పాపములన్నీ దేవుడు లెక్కపెట్టి నిలదీసి అడిగితే మనము దేవుని సన్నిధిలో నిలవలేము. దేవుడు మన అపరాధములను క్షమించిన ప్రకారము మనము కూడా ఇతరులను క్షమించాలి. కోపము, ద్వేషము కలిగి ఉండవద్దు. నీవితరులను క్షమించకుండా అంతరంగములో పగ, ద్వేషము పెట్టుకుంటే పరిశుద్ధాత్ముడు దుఃఖిస్తాడు. చిన్న బిడ్డల వంటి నిర్మలమైన మనస్సు కలిగి ఒకరి ఎడల ఒకరు దయగలిగి కరుణ హృదయులై ఉండాలి. మీలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతయే గాని, లోభత్వమే గాని వీటి పేరైనను ఎత్తకూడదు. ఇది పరిశుద్ధులకు తగనిది అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసికి ఏవి తగినవి ఏవి తగనివో పరిశుద్ధ గ్రంథము స్పష్టముగా మనకు తెలియజేసింది. కాబట్టి పరిశుద్ధతకు తగినట్లుగా జీవించాలి. జారత్వము, అపవిత్రత, లోభత్వమును తొలగించుకోవాలి. వీటి అపవిత్రత మనలో ఉంటే పరిశుద్ధాత్ముడు మనలో నివసించడు, దుఃఖపడి మనలను విడిచిపోతాడు. వ్యభిచారి అయినను, అపవిత్రుడైనను, విగ్రహ ఆరాధికుడైనను, లోబి అయినను దేవుని రాజ్యమునకు హక్కుదారులు కారు. విట్టి వారిలో పరిశుద్ధాత్ముడు నివసింపడని దేవుడు స్పష్టముగా తన లేఖన భాగము ద్వారా మనకు హెచ్చరించాడు. పరిశుద్ధాత్మను దుఃఖపరిస్తే నీకెన్నో నష్టాలు సంభవిస్తాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధాత్ముడు దుఃఖపడి నిన్ను విడిచిపోతే దేవునితో ఉన్న సంబంధమును కోల్పోయి ఈ లోకములో నీ ఒంటరివైపోతావు. రక్షణ నిశ్చయతను కోల్పోతావు. దేవుని వాక్యము మీద ఆసక్తిని కోల్పోతావు. దేవుని వాక్యము చదవాలనిపించదు, వినబుద్ధి కాదు, ప్రార్థించాలనిపించదు. జబ్బు కలిగితే ఆహారము ఏలాగు రుచించదో అలాగే పరిశుద్ధాత్ముడు నీలో లేకుంటే వాక్యము పట్ల ఆసక్తి కూడా ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, సమస్యలలో నిలిచే శక్తి నీకుండదు. గుండె కొట్టుకొని తల బాదుకొని ఏడుస్తారు. అందుకే పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు. పరిశుద్ధాత్మ శక్తి నీలో ఉంటే సమస్యలు, శ్రమలు సహించి వాటిని జయిస్తావు. పదివేల మంది నీ మీదకు దండెత్తి వచ్చినా నీవు ధైర్యముగా ఉంటావు. పరిశుద్ధాత్ముడు నీలో లేకుంటే ఆత్మ ఫలములను ఫలించలేవు. లోకము నీలో పరిశుద్ధాత్మ ఫలము చూడలేదు. ఏది సరి అయినది, ఏది తప్పు అని తెలుసుకునే విచక్షణ శక్తిని కూడా కోల్పోతావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీకు పరిశుద్ధాత్మ సహవాసము లేకుంటే నీ ముందున్న మార్గము నీకు సరి అయినదిగానే కనబడుతుంది, కానీ అది చివరకు నీ మరణమునకు దారి తీస్తుంది. కాబట్టి పరిశుద్ధాత్మను దుఃఖపరచకుండా, పరిశుద్ధాత్మకు విరోధముగా ఏ పాపము చేయకుండా మన ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకుందాం. అట్టి రీతిగా సత్ప్రవర్తన కలిగినటువంటి గొప్ప జీవితము జీవించేటటువంటి కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, మరి ఒక నూతన దినమున మీ అమూల్యమైన వాగ్దాన వచనము ద్వారా ఇప్పటి వరకు మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు అన్న వాగ్దాన వచనము ప్రకారము అయ్యా, నీ పరిశుద్ధాత్మను దుఃఖపరచకుండా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న ప్రతి బిడ్డకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రతి దినము నీ చిత్తానుసారముగా నడుచుకునే కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో ఆ చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డని మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం తండ్రి. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన మా గొప్ప తండ్రి, ఈ దినాన వారి ప్రతి కన్నీటి బొట్టును తుడిచి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిండ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.